సోమవారం అయోధ్య శ్రీరామాలయం ప్రతిష్ఠ సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో అయోధ్య శ్రీరామోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ కన్వీనర్ ఈగా దయాకర్ గుప్తా మాట్లాడారు.
సోమవారం అయోధ్య శ్రీరామాలయం ప్రతిష్ఠ సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో అయోధ్య శ్రీరామోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ కన్వీనర్ ఈగ దయాకర్ గుప్తా మాట్లాడుతూ అయోధ్య శ్రీరామాలయం కొరకు 500 సంవత్సరాల కాలం నెరవేరిందని, దేశ విదేశాలలో దేవాలయాల్లో ప్రతి హిందూ గృహాలలో ఎంతో ఘనంగా శ్రీరామ కీర్తనలు, అభిషేకాలు, సీతారామచంద్రస్వామి కళ్యాణం పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. సదాచార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యానగర్లో సాయి నిలయం అపార్ట్మెంట్లో శ్రీ సీతారాముల వారికి అభిషేకం, అష్టోత్తర పూజలు, శ్రీరామ జపం నిర్వహించినట్లు తెలిపారు. హాజరైన భక్తులందరూ అయోధ్య శ్రీరామ ప్రతిష్ఠ కార్యక్రమం టీవీ ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సదాచార్ ట్రస్ట్ సభ్యులు మిర్యాల శివకుమార్, తాళ్లపల్లి రామయ్య, చల్లా శ్రీనివాస్, చల్లా చిరంజీవి, గోపారపు రాజు, బొల్లం సురేష్, బలిద అంజయ్య, కొత్త మల్లికార్జున్, హనుమాండ్ల పిచ్చిరెడ్డి, ఈగ విజయలక్ష్మి, మిర్యాల కవిత, చల్లా భాగ్యరేఖ, ఇమ్మడి పద్మ, పుష్ప అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చల్లండి, పసుపు చల్లండి. శుద్ధ చాలు. ఇప్పుడు పంచామృతం. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరసురః స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్న అస్తు దిపదేః శం చతుష్పదేః. ఓం శాంతి శాంతి శాంతి. ఆ పాదాల మీద చల్లండి అమ్మా, పాదాల మీద కొంచెం చల్లండి. రాళ్ళ మీద. ఓం సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్. దశ అంటే 10, శతం అంటే 100, సహస్రం అంటే 1000. 1000 కళ్ళతో కాపాడుతుంటాడు ఆ భగవంతుడు. అందుకే సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమి విశతో వృత్వా అతరిష్ట దశాంగులం. శ్రీ సీతారామచంద్ర స్వామి అయోధ్య ప్రతిష్టాపన మహోత్సవ సమయ ప్రార్థనా యజమాన స్వగృహే శ్రీ సీతారామ ప్రతిష్టాపన మహోత్సవ అభిషేక సుగంధ కరిష్యే. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమి విశతో వృత్వా అతిష్ట దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యత్సభవ్యం ఉదామతత్వశేషాణః యదన్నేన తిరోహతే. అస్మాకం సాగుడు అందరూ చెప్పచ్చు. సాకుటుంబానం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే వాస్తు స్థిర నివాస శుభసూచిత శుభఫల వ్యాప్యర్థం మమ సంతాన ససంతాన సౌభాగ్య యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ సంకల్పిత సర్వకార్యేషు దిగ్విజయ ఫల వ్యాప్యర్థం మమ సంకల్పిత శ్రీ అయోధ్య రామ జన్మభూమి రామమందిరం బాలమందిర.
రామానంటే రాగము తొలగును, రామ అంటే రాగము తొలగును, రామ అంటే రాగము తొలగును, రామ అంటే.